నేను టీడీపీ జిల్లా జనరల్ సెక్రటరీ ఓ విజయారెడ్డి నా పేరు. ఈరోజు సచిన్ నేను 200 కోట్లు వేసే పారేసినట్టు పారేసి నేను టికెట్ కొన్నాను నేను చంద్రబాబు నాయుడు కాడి నుంచి అని చెప్తాను వాళ్ళ భార్య. అంటే గతంలో కానీ కొండా సుబ్బయ్యని కొట్టినప్పుడు ఇదే టీడీపీ, ఇదే నగర మహిళలు, ఇదే జిల్లా మహిళలే కాపాడినారమ్మా నీ భర్తని. కొత్త వాళ్ళు వచ్చి కాపాడలే. రే శివకొండారెడ్డి, నీ బ్రతుకు ఒక అర్ధగంట మేము బ్రతుకుతామా? మమ్మల్ని అందరూ నువ్వు సస్పెండ్ చేసేది నీ లెటర్ ప్యాడ్ మీద. నీలా రోజు ఒక పార్టీ భారమే మేము. ఓ సుబ్బారెడ్డి ఫ్యామిలీ అంటే ఎంతో ఒకసారి చూసుకో, ఒకసారి వెనక్కి తిరిగి. ఓ సుబ్బారెడ్డి కుటుంబం ఒకరికి పెట్టిందిరా. శివకొండారెడ్డి, నిన్ను మెట్టుతో ఈడ్చి రోడ్డు మీద కొడతా. నీకు చెప్పిన లంచ్. ఎవరు పార్టీలో పనిచేసినారు, ఎవరు ఉన్నారు, గతంలో ఎన్నేళ్ల నుంచి ఉన్నాంరా మేము. రాజశేఖర రెడ్డిని ఎదిరించి బతికినాం, 9 కేసులు బనాయించుకున్నాం. శశికుమార్ కోసము మహీధర్ రెడ్డితో కొలాట పడినాం, కలెక్టరేట్ ఎక్కినాం, ధర్నాలు, సిమెంట్ ధర్నాల పైన. ఈ రోజు సతీష్ రెడ్డి ఎక్కడ పోయినాడు, లింగారెడ్డి సార్ ఎక్కడ పోయినారు? ఈ రోజు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కుటుంబాన్ని రోడ్డు మీద పెట్టినావే వచ్చి నువ్వు. నిన్న రవిచంద్ర యాదవ్ వస్తే దాంట్లో లేబర్లతో మాట్లాడతావంటావా? లేబర్ల ఓట్లు లేకుంటే నువ్వు ఉండావా? నువ్వు లేబర్ దానివి, నువ్వు ఎవరికి కానీ మీ అమ్మని అడిగింటికి పోయి. నేను ఒక రెడ్డి పిల్లగా మాట్లాడుతానా, సిగ్గు రోసం లేదా? నీ భర్త వచ్చినాడు, ఒక్కరికన్నా టీడీపీ వాళ్ళకి, ఒక్క కార్యకర్తకు, ఒక లీడర్కు ఎవరికైనా వర్కులు ఇచ్చినాడా? ఒక్కరినైనా దగ్గర పెట్టుకున్నాడు? ఒక కార్పొరేటర్ కానీ, ఒక ఫోర్ లీడర్ కానీ, ఒక మహిళని కానీ ఎవరినైనా పిలిచి మాట్లాడినాడా నీ భర్త ఏ రోజన్నా? ఈ రోజు 4 నెలల కిందట నువ్వు వచ్చినావు, నువ్వు వచ్చినప్పటి నుంచి అంజద్ బాషా పైన పడినావు, అందరి పైన పడినావు. మేము ఏ రోజున అట్లా మాట్లాడించుకున్నామా? ఏ రోజు మేము వైసీపీలతో గలాట పడిన రోజులు లేవు. నువ్వు వైసీపీ దాన్ని వీడికి వచ్చి గన్నవరం పోతావు, మళ్ళీ ఆడగొట్టాడ పెడతావు. అంటే నువ్వు కడపరెడ్డమ్మంటే మెట్టుతో కొడతాని నీడ్చి, నీది అన్నమయ్య జిల్లా బొమ్మ. నువ్వు వచ్చిన వాళ్ళ నుంచి నీ వాళ్ళ కుటుంబం సర్వనాశనమై రోడ్డున పడింది. ఈ రోజు నీ బాబా పోయి వైసీపీలో చేరినాడు, నీ అడుగు తట్టుకోలేకపోయి సతీష్ రెడ్డిని వైసీపీలో చేరినాడు, రేపు లింగారెడ్డి వైసీపీలో చేరుతున్నాడు. అంటే నువ్వు వైసీపీ మనుషుల దగ్గర పెట్టుకొని టీడీపీ వాళ్ళని నటించుకుంటా, భార్యాభర్తలు బతుక్కుంటా, నీ దగ్గర ఒక్క ఓటర్ ఎవరినైనా సరే, సుభాన్ బాషా ఎక్కడ పోయినాడు, గోవర్ధన్ రెడ్డి ఎక్కడ పోయినాడు, వీళ్ళందరూ హరీంద్రనాథ్ ఎక్కడ పోయినాడు, వీళ్ళందరూ ఎక్కడ పోయినారు? వెళ్ళి లీడర్లు లేరు నీ దగ్గర, ఒక్క ఓటు బ్యాంక్ ఏందో లేదు నీ దగ్గర, ఒక ఓటు ఎవరు నీకు ఆడినా తెలుసా? ఉండు, రెడ్డి వెంకట సుబ్బారెడ్డి ఎక్కడ పోయినాడు? అసలు రామ్ ప్రసాద్ రెడ్డి గానికి చిల్లరగా కొడుకు వాడు, బ్రోకర్ వీళ్ళ భర్త, ఇది ఒక బ్రోకరు. దీనికి నువ్వు టికెట్ ఇవ్వడమే పెద్ద తప్పు కడప జిల్లా లోపల. కడపలో ఓట్లు లేవని ఎవరు చెప్పినారు నీకు? ఎన్నేళ్ల నుంచి పార్టీలో ఉండేవాళ్ళము, మా కుటుంబమే మీ పార్టీని అంటే నడిచింది. ఈ రోజు మేము ఎన్టీఆర్ ట్యాటూలు వేసుకొని తిరుగుతున్నాము. ఎన్టీఆర్ ఫ్యామిలీకి, ఎన్టీఆర్ కుటుంబం తెలుగుదేశం త్యాగం చేసేదానికి మేము రెడీగా ఉండాము, అన్ని ఉండాము. మేము ఇట్లుంటే నీది ఏంది ఇది? నీ రాజకీయం ఏందమ్మా? నువ్వు దళితులు కొట్టింది కాక నీ దగ్గర బ్రోకర్లను పెట్టి ఒక బీజేపీలో నుంచి వచ్చిన ఒక శివకొండారెడ్డి గారు ఒక లుచ్చా నా కొడుకుని పెట్టి, పాత కడప కృష్ణారెడ్డి గారు వాడు బీఫామ్ అమ్ముకునేవాడిని పెట్టుకొని, వీళ్ళందరినీ నీ చిల్లన్నా కొడుకులందరి దగ్గర పెట్టుకొని, గోటూరు శివగాడు ఎవడమ్మా? వాడికి ఎట్టుకొచ్చారమ్మా ఓట్లు? ఎవరమ్మా వేసేది?
నీకు 29, ఈ పొద్దు నుంచి 29 రోజులు కౌంట్ డౌన్ స్టార్ట్. మమ్మల్ని నువ్వు ఒక లేబర్ నా కొడుకు ఇచ్చినంత మాత్రాన మాకేం కాదు. మాకు చంద్రబాబు నాయుడు అన్న చెప్పాలి ఏమని, అమ్మా మిమ్మల్ని టీడీపీలో తీసేసినామమ్మా, మీరు పనికిరారని. 2 రోజులు ఉండే నువ్వెవరు ఎక్కడనేది నువ్వే పరారైపోయి నువ్వు రోజుకు ఒక బాటలు మందు తాగుతావు. ఇప్పుడు 4 రోజుల నుంచి ఒక 5 బాటలు తాగుతున్నావు మందు. ఇంటికాడికి ఒక మొగోని కన్నా కార్దాన్ని కానీ పిలిపించుకుంటావు. రోజు 15,000 అంటే నెలకు 15,000 ఇచ్చి ఒక మనుషులు పెట్టుకోండావు నువ్వు ఇంటి దగ్గర. ఒక రౌడీ వాళ్ళని చేసే వాళ్ళని పెట్టుకోండావు నువ్వు. నీ భర్త 300 కోట్లు చెట్టు మీరు వర్క్ చేసినారు. ఎవరికి ఇచ్చినారు? ఏమన్నా టీడీపీ కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చినారా? ఒక్క రోజున ఒక్కరిని పిలుచుకొని మాట్లాడినా వైసీపీ వాళ్ళను పిలిచి వాళ్ళకి ఇచ్చినారు వర్కులు, నీరు చెట్టు వర్కులు. వైసీపీ వాళ్ళని పిలిచి సీఎం ఫండ్ రిలీఫ్ ఇప్పించినారు. వైసీపీ వాళ్ళని పిలిచేసి అందరు వాళ్ళకు వైసీపీ వాళ్ళకే చేసుకున్నారు తప్ప పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బినామీ కాబట్టి నువ్వు, ఎందుకంటే మిథున్ రెడ్డిని అడ్డ పెట్టుకొని నువ్వు టికెట్ తెచ్చుకొని ఈ రోజు నువ్వు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు తెలుసు నాకు. నువ్వు ఏ బ్రోకరిజం చేసి తెలుసు, అల్లరి ఎందుకు చేసినావు తెలుసా గన్నవరంలో? అంటే నేను పెద్ద క్యాడర్ ఉండేదాన్ని, పెద్ద ఆడదాన్ని చూసుకోవచ్చు అని చంద్రబాబు నాయుడు చూపించినావు. చంద్రబాబు నాయుడుకి అన్ని తెలుసు నువ్వు బ్రోకర్ అని. నువ్వు వేసినిచ్చి కొన్నట్టు కొన్నా నేను 200 కోట్లు టికెట్ అని చెప్తున్నావు కదా, 200 కోట్లు ఇచ్చి నువ్వు వేసిన కొన్నట్టు కొనలే. ఆయన నీరు చెట్టు వరకు ఆయనే తీసుకున్న డబ్బు. అంటే చిన్నగా నాకు వచ్చింది, ఇది అట్టా ఓడిపోతాది, ఇది గెలిచే క్యాండిడేట్ కాదు, ఇది చిల్లరది, లేబర్ది, ఇది బేకారం ఉండా, దీనికేందిలే ఎట్లయినా ఓడిపోయేదే కదా అని చెప్పేసి నీకు టికెట్ ఇచ్చినాడు. కానీ నువ్వేం గెలుచావని పెద్ద వీరురాలు అని ఏం కాదు. రే శివకొండారెడ్డి, ఇప్పుడు చెప్తానా, ఏ లంజా కొడకైనా మహిళలను విమర్శించి ఫోన్లు చేయడం కానీ మా సస్పెండ్ల గురించి ఎత్తడం కానీ జరిగితే మెట్లతో ఈడ్చి కొడతాం కొడకలారా ఏమని అనుకుంటున్నారేమో. ఈ పొద్దు చెప్తానా, ఏ మాసాపేట సర్కిల్ నీ వ్యాన్ కనపచ్చ కాలుచ్చాం, నీది ఇప్పటికైనా పెట్టుకోండి. చంద్రబాబు నాయుడు మేము భయపడం. చంద్రబాబు నాయుడు మేము అడుగుతాం ఎట్టించినారు కదా దాంట్లో టికెట్ అని. నీలాంటి లోఫర్ నుంచే కట్టించిన టికెట్ ఏమనంటే కడప. నువ్వు నిన్న రవిచంద్ర వచ్చి ఏం మాట్లాడినావు? రవిచంద్ర నాయకుతో చిల్లరోళ్ళు అంటావా మమ్మల్ని? నువ్వు చిల్లర లంచాముండవు, నువ్వు చిల్లర దాన్ని, నువ్వు ఒక బాట తాగుతావు, మేము భర్తలకు భయపడతామే, నువ్వు భర్తను కొంగును కట్టేసుకొని బతుకుతున్నావు. చిల్లర లంచాముండా, నీ ఏడుకు నీ బావ తట్టుకోలేకపోయినాడు. మెట్టుతో కొడతాం ఒకసారి ఇంకా మమ్మల్ని చిల్లర మాట్లాడితే ఎవరి దగ్గరైనా, ఏ లీడర్ల దగ్గరైనా నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఏ శివకొండాడు నీకు గాని రా లంజా కొడక, నువ్వు బీజేపీలో నుంచి వచ్చినా నిన్ను మెట్టుతో.